పదే ఉందా సార్ సార్ బొచ్చగారు త్రెటన పదే ఉందా దీంట్లో మెంబర్స్ అడుగుతున్నా సార్ అధ్యక్ష చూడండి ఏంటంటే నుంచోమంటాడు బొచ్చగారు ఇట్టా ఇట్ ఎటా నుంచోడి అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచునే దానికి ఎవరికి ఎనర్జీ లేదు అనే నుంచేమంటాడు ఏంటి అధ్యక్ష గతంలో ఇట్లానే అసెంబ్లీలో కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానే వారు ఈయనేమో ఇట్లా అంటాడు ఏం మేము మేముంచేమని చెప్పలేదు బొచ్చా గారు మేము ఎవరి నుంచోమని మనం చెప్పలేదు మీరు నుంచోమని చెప్పారు మీరు ఎవరి నుంచోమని చెప్పలేదు త్రెట పదం ఎక్కడ ఉంది త్రెట పదం ఎక్కడ ఉంది అండ్ ఛాలెంజింగ్ ఛాలెంజింగ్ క్రెట పదం ఎక్కడ ఉంది ప్లీజ్ కూర్చోండి బెదిరించమో దాని వర్షన్ ఇంగ్లీష్ లో త్రెట వాపడ్డి అనేది పంపకుడింది మీరు చేసుకోవచ్చు కూర్చోండి కూర్చోండి అధ్యక్ష మేము చేస్తామని చెప్పాము ఎందుకు మాట్లాడుతున్నారు త్రెట్టల పదం ఎక్కడుంది కూర్చోండి త్రెట్టల పదండి ఎక్కడ ఉంది ఛాలెంజింగ్ ఐఎం ఛాలెంజింగ్ మెంబర్ త్రెట్టల పదండి బెదిరించా మనము ఇంగ్లీష్ లో త్రెటన్ అంటారు దాన్ని పాపం మీరు నియమించిన వీసీ ఇంగ్లీష్ కూడా రాదు భయ్యా బేసిక్ ఫిఫ్త్ క్లాస్ గ్రామర్ లేదు మీ వీసీలకి అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు ఐఎం రెడీ అధ్యక్ష ప్రివిలేజ్ కి మూవ్ అవ్వడం వాళ్ళు ఒప్పుకుందా అదే ప్రివిలేజ్ కి మూవ్ చేయండి ప్రివిలేజ్ కమిటీ రెడీ నెంబర్ డిస్కస్ ఐఎం రెడీ అధ్యక్ష క్రెట్ అండ్ అన్న ఎక్కడ ఉందో యూనివర్సిటీ జరగాలి కూర్చోండి అదే పదిహేను మందిలు ఐదు ఐదుగురు ఒకరు ఎవరు రాజారెడ్డి గారి చెల్లెలు తోడలు ఇంట్లో ఒకరు ప్రసాద్ రెడ్డి వైకాపా కార్యకర్త జగన్ మోహన్ రెడ్డి గారు పుట్టినరోజులు వేడుకలు ఇంట్లో అలా యూనివర్సిటీలో చేపిస్తారు మంత్రి గారు ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వస్తే విశాఖపట్నానికి ముఖ్యమంత్రి గారు ఏకంగా పిల్లలు పంపిస్తారు రిసీవింగ్ ఈరోజు మీద ధనకార్యం చేసినట్టు పార్టీల కోసం సర్వేలు చేపిస్తారు ఏంటి అధ్యక్ష ఇది పదం ఎత్తున్నారు ఎల్ఓపీ గారు మీరు సవాల్ ఎక్కడుతున్నా వేర్ ఇస్ దోట్